నిశ్శబ్దంలో వినిపించే బాబా సందేశం. ఓం సాయిరాం. బాబా సందేశం ఇలా వినపడుతుంది, నిశ్శబ్దంగా ఉన్న మనసుకు మాత్రమే. స్వాగతం Dhuni Dhwani 34వ ఎపిసోడ్కు. ఈరోజు మనం తెలుసుకోబోయే అత్యంత లోతైన సాయి బోధ నిశ్శబ్దంలో వినిపించే బాబా సందేశం. మన జీవితంలో శబ్దం చాలా ఉంటుంది. మాటలు, ఆలోచనలు, ఆందోళనలు, కోరికలు. కాని ఆ శబ్దాల మధ్య బాబా స్వరం వినిపించదు. సాయిబాబా చాలా సందర్భాల్లో మాటలకన్నా నిశ్శబ్దంతోనే ఎక్కువ బోధించారు. బాబా చెబుతారు, నీ మనసు నిశ్శబ్దంగా ఉన్నప్పుడే నా స్వరం వినిపిస్తుంది. శబ్దంలో మనసు చెదిరిపోతుంది, నిశ్శబ్దంలో మన ఆత్మ మేల్కొంటుంది. సాయి సచ్చరిత్రలో ఒక సంఘటన. ఒక భక్తుడు బాబాను వరుసగా ప్రశ్నలతో అడుగుతూనే ఉన్నాడు. బాబా మాత్రం ఏమీ మాట్లాడలేదు, నిశ్శబ్దంగా కూర్చున్నారు. ఆ భక్తుడు నిరాశగా వెళ్ళిపోతూ ఉండగా బాబా మృదువుగా చెప్పారు, నీవు వినాలనుకున్న జవాబు నిశ్శబ్దంలోనే నీకు వినిపిస్తుంది. ఇంటికి వెళ్ళాక ఆ భక్తుడి మనసులో అతని సమస్యకు సమాధానం స్వయంగా వెలిగింది. ఒక సరస్సు నీరు కదలకుండా ఉన్నప్పుడు అందులో ప్రతిబింబం స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మన మనస్సు నిశ్శబ్దంగా ఉన్నప్పుడే దైవస్వరూపం స్పష్టంగా దర్శనమిస్తుంది. కదిలే నీటిలో ప్రతిబింబం లేదు. అశాంతమైన మనసులో దైవం కనిపించడు. నరేషన్ 5. శాస్త్రవాక్యం. ముండకోపనిషత్ చెబుతోంది, నిశ్శబ్దే పరమం జ్ఞానం. అంటే నిశ్శబ్దమే అత్యున్నత బోధ. అక్కడ మాటలు అవసరం లేదు, అనుభవమే ఉపదేశం. సాయిబాబా బోధ చాలా సరళమైనది. నిశ్శబ్దంగా ఉండు, మిగతావన్నీ నేనే చూసుకుంటాను. ప్రతిరోజూ కొంతసేపు నిశ్శబ్దాన్ని సాధించండి. ఆ నిశ్శబ్దంలో మీకు బాబా సందేశం వినిపిస్తుంది. అది మాటలలో కాదు, మనసులో. ఓం సాయిరాం.